Hi, welcome to Bhakthi9 channel. దిష్టి కోసం మీ పిల్లలకి nalladharam కడుతున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ప్రస్తుతం మనం మగవారు, ఆడవాళ్ళు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ కాలికి nalladharam కట్టడం చూస్తూ ఉన్నాం. దిష్టి తగలకుండా ఉండడం కోసం కట్టుకుంటూ ఉంటారు. కొందరైతే ఫ్యాషన్ గా కూడా ఇప్పుడు కడుతున్నారు. అసలు ఈ nalladharam ఎందుకు కట్టుకుంటారు? ఇప్పుడు మనం చూద్దాం. చిన్న పిల్లలకి పెద్దవారు కూడా 11 రోజుల్లో 11 రోజులలో కూడా nalladharam కట్టడం చూస్తూ ఉన్నాం. నిజంగా దిష్టికి నల్లతాడు పనిచేస్తుందా? పిల్లలకి ఆ ప్రెషర్ తగులుతుందని నమ్మొచ్చా? ఈ దిష్టి అనేది మన కంటికి కనబడని ఒక పల్చటి కాంతి వలయం ఉంటుంది. మన శరీరం పల్చటి కాంతి వలయం లాంటి ఒక ఆరా ఉంటుంది. ఎవరైనా భలే ఉంది భలే ఉంది అని అంటే చాలు, ఆ వలయానికి తూట్లు పడతాయి. ఇక ఆ టైంలో పిల్లలు టపీ టపీమని కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటారు, లేదా పదే పదే ఏడుస్తూ ఉంటారు, చికాకు చికాకు చేస్తూ ఉంటారు. అదే పెద్దవారిలో అయితే నిద్ర సరిగ్గా పట్టదు, ఆవిలిస్తూ ఉంటారు, సరైన అన్నం తినరు, ఏ పని చేయకుండా బద్ధకంగా ఉంటారు. అంత చికాకు చికాకు పిచ్చి పిచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఉప్పుతోని దిష్టి తీస్తూ ఉంటారు, అప్పుడు హాయిగా ఉంటుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఆరా ఉంటుంది. ఈ nalladharam ఎందుకు కడతారంటే, ఏదైనా దిష్టి కానీ ఏదైనా గాలి ధూళి కానీ వచ్చినప్పుడు ఈ nalladharam దాన్ని లాగేసుకుంటుంది. ఎటువంటి చికాకు లేకుండా మనసుకి ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకుంటుంది. అందుకే ఈ నల్లదారాన్ని కడతారు. ఎవరో ఒకళ్ళకి కనపడినా చాలు, ఆ దిష్టి అనేది తాకకుండా ఉంటుంది. కొందరు కాళ్ళకి కాటుక పెడతారు, అలాగే ముఖానికి కాటుక పెడుతుంటారు. నరుడికి నల్ల రాయి కూడా పగులుతుందని ఒక సామెత కూడా ఉంది. అలా నలుపు కానీ పడితే చాలు, ఆ దృష్టి అనేది తాకకుండా ఉంటుంది. అయితే ఈ nalladharam అనేది ఈ నెల రోజులు మాత్రమే ఈ నల్లదారాన్ని ధరించాలి. తర్వాత దానిని మార్చుకోవాలి. ఈ nalladharam అమావాస్య నాడు ధరించి మళ్ళీ అమావాస్య నాడు పాతది విప్పేస్తే కొత్తదాన్ని ధరించాలి. ఇది మనకి అఫెక్ట్ చేసిందో లేదో తెలియదు, కానీ ఇది మన నమ్మకం. ఆ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అందుకే ఈ nalladharam గురించి పాతకాలం రోజు నుంచి పెద్దవాళ్ళు తెలియజేశారు. కళ్ళకి కాటుక పెట్టుకోవాలి, చిన్న పిల్లలైతే నుదుటిన కాటుక పెట్టుకోవాలి, పెద్దవాళ్ళైతే అరికాలికి కాటుక పెట్టుకోవాలి, కాలికి దారం కట్టుకోవాలి. అంతే. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి nalladharam కట్టుకోవడం చాలా మంచిది.